పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో అధునాతనమైన హెల్త్ కేర్ ఆసుపత్రి రావడం శుభ పరిణామమని, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆకివీడులో అన్ని సౌకర్యాలున్న హెల్త్ కేర్ హాస్పిటల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని A P deputy speaker Undi M L A Kanumuri Raghurama Krishnamraju అన్నారు. ఆకివీడులో నూతనంగా ఏర్పాటు చేసిన హెల్త్ కేర్ హాస్పిటల్ను గురువారం డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రాంగణంలో ఈ హెల్త్ కేర్ మంచి ఫెసిలిటీ రావటం చాలా సంతోషంగా ఉంది. గతంలో ఐదు సంవత్సరాల క్రితం నేను ఎంపీగా ఉన్నప్పుడు ఊర్లోకి నన్ను రానిచ్చిన రోజుల్లో, అంటే కరోనాకు ముందు, అప్పుడు వీళ్ళ మెడికల్ షాప్ని అప్పట్లోనే చాలా తక్కువ ధరలకి మెడిసిన్స్ అమ్మేలాగా ఒక మంచి ఆలోచనతో అప్పుడు నన్ను కలవటం జరిగింది. అది ఓపెన్ చేశా. మళ్ళీ సుమారు ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎన్నో ఆల్రెడీ ఒక ఎనిమిది సెంటర్లు పెట్టి తొమ్మిదో సెంటర్గా ఆకివీడిని ఎంపిక చేసుకోవటం నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే హాస్పిటల్ సర్వీసెస్ అనేది చాలా ఎసెన్షియల్. మనం గతంలో ప్రభుత్వ హాస్పిటల్లో మరి చెరుకుమిల్లి డాక్టర్ గారి సౌజన్యంతో ఒక మంచి డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు మిషన్లు పెట్టాం. మరి నాలుగు మిషన్లు కూడా ఒక షిఫ్ట్కి హ్యాండిల్ చేయలేకపోతున్నారు. రెండో షిఫ్ట్ కూడా పెట్టవలసిన పరిస్థితి ఉంది. ప్రజల్లో ఎక్కడెక్కడికో వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. మన ఊర్లోనే మంచి ఫెసిలిటీస్ వస్తే డెఫినెట్గా ఆకివీడు మరింత అభివృద్ధి చెందుతుంది. మరొక్కసారి ఇంత చక్కటి ఫెసిలిటీ, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉంటే ఏదో రెండు గదుల్లో నిర్వహించినట్టుగా కాకుండా ఒక సిటీలో, డెవలప్ అయిన సిటీలో ఎలా ఉంటుందో అంత మంచి ఫెసిలిటీ నాగరాజు దాన్ని ఇక్కడ క్రియేట్ చేయటం చేసినందుకు మరొక్కసారి నాగరాజుని అభినందిస్తూ, ఇంకా ఇటువంటివి ఎక్కడ ఎన్ని వీలైతే అన్నీ స్థాపిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా wish all the best. All the best.